మా తాత నన్ను పిల్లప్పటి నుండి దత్త తీసుకొని సాక్కుని ఈ భూమి మా తాతది. ఈ భూమి కోసం ఎంతోమంది రైతులు మా కబ్జా చేసి దీన్ని దళితులు భూమి కబ్జా చేసి చాలా నన్ను ఈ హింస చూపుతున్నారని మా గౌరవనీయులైన మా ఎంఆర్ఓ మేడం గారు మాకు నా భూమి నాకు చేసేటట్లా మాకు మా మీద దయచేసి మేడం గారికి ధన్యవాదాలు చేస్తూ, నేను ఈ భూమి రాకుండా ఉంటే నా కొడుకు వినపడదు, నా భార్య నాకు పచ్చివాతం. ఈ భూమి నాకు రాకుంటే నేను పురుగుల మందు తాగి ఈ భూమిలోనే ఎంఆర్ ఆఫీస్ కాడ చనిపోతానని నేను ఇది చేస్తాను. ఇక్కడ నాకు అండ దండాలు ఎవరు లేరు. అన్నగారు ఏదో నాకు వచ్చి నాకు ఇది చే అవును పేదవాడు దళితుడు చాలా భూమి కబ్జా చేసినారు, ఇతనికి ఇది ఇప్పిస్తాము చేద్దామని మాకు ఎంతో తోడుండి కాపాడి చేస్తున్నారు. నన్ను నాకు తోడు రాత్రి పూట్ల మేము ఈ భూమి కోసం యాభై వేలు తెచ్చి నేను భూమిని అందరు సాగు చేసుకుంటే నైట్ నైట్ వచ్చి గుంతలు తొక్కున్న చెట్ల కోసం గుంతలు తొగిన చేసుకున్న దానికి నైట్ అయితే వచ్చి భూంచి అవుతుకు ఇది చేసిన లచ్చి
ఎవరు లచ్చి అంటే ఎవరు?
జెడ్పీసీ భర్త లచ్చి
ఏ ప్ర ఏ ప్రభుత్వానికి? టీడీపీ, వైసీపీ?
వైఎస్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కబ్జా చేసి దీన్ని ఇది చేసినాడు ఆయన. మేము ఏం చెట్లు ఇంత ముందు అట్లా లక్ష రూపాయలు తెచ్చుకొని చెట్లన్నీ చేసుకొని అన్ని బాధపడి చేసుకుంటే అప్పుడు చెట్లు దొరికేసి నన్ను చాలా హింసించి నేను ఇదిగా చేస్తున్నాను. కాబట్టి నాకు దయచేసి ఎంఆర్ఓ మేడం గారికి, ఆర్ఏ మేడం గారికి, మా ఇక్కడ వచ్చిన అందరికీ, ఈఆర్ఓ గారి గారికి,
ఇప్పుడు ఈఆర్ఓ కానీ ఈఆర్ఓ ఈఆర్ఓ కానీ ఎం ఆర్ఐ కానీ గారు కానీ ఏమైనా రిపోర్ట్ రాశారా లేదా?
మా ఇంతకుముందు మా మా ఆర్ఏ మేడం గారు, మా ఈఆర్ఓ సార్ గారు మాకు రిపోర్ట్లు రాసి ఈ భూమి ఆదన్నదే, ఈ భూమి ఆయనకే చెందాలి అని మాకు రిపోర్ట్గా రాసిపోయినారు. చేసి నా ఈ నాకు చేయాలని కోరుతున్నాను నేను.
ఇప్పుడు ఎంఆర్ఓ మేడం ఏమంటున్నారు?
ఎంఆర్ఓ మేడం గారు అది మీకు చెందుతుంది, మీదే మీది, మీరేమన్నా ఎవిడెన్స్ అన్ని కండండి అంటే మా దగ్గర మేడం అన్నీ ఉన్నాయి మేడం, అవుతు లక్ష్మీనారాయణ దగ్గర అన్నీ డూపు డూప్లికేట్ అన్నీ. మాకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మా తాతగారికి వచ్చిన గవర్నమెంట్ ల్యాండ్ భూమి ఇది వచ్చింటే వాడు డూబు పత్రం తెచ్చి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కనిచి పెట్టినాడు మేడం. మా పట్ర తిరుపాల్ గారు, Z P Z P chairman Z P Lachchi గారు చాలా ఇదిగా చేస్తున్నారు. దయచేసి చేయాలని నేను ఎంఆర్ఓ మేడం గారికి పదే పదే ధన్యవాదాలు చేస్తూ ఆమె పాదాలకు నమస్కారాలు చేస్తానని చేస్తున్నా. ఇక్కడ వచ్చిన పెద్దలకి, వచ్చిన అందరికీ, నారాయణ గారు మీకు అందరికీ వందనాలైనా రెండు మాటలు.
లక్ష్మీనారాయణ అనే వ్యక్తి ఈ ఆదినారాయణపై నిరుపేద దళితుడైన బట్టి ఆదినారాయణపై అనేక సార్లు అతని భూమిలో అనేక కబ్జాలు చేస్తూ, అనేక మందితో ఒత్తిడి చేపిస్తూ, అనేక అనేకమైన కఠిన కఠినం కఠాతి కఠిన కఠినమైన అతని మీద చాలా చాలా వరకు ఎన్నోసార్లు అతను ఇబ్బంది పెట్టిస్తూనే ఉన్నాడు. కానీ ఈ మధ్య కాలంలో మాకు తెలిసిన వెంటనే మేము ఇక్కడికి వచ్చి ఈ యొక్క విచారణ అన్ని చేయగా కరెక్ట్గా భూమి అయితే ఆదినారాయణ అని తెలిసింది. తెలిసి కూడా రెవెన్యూ వాళ్ళు కూడా కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళ ప్రకారంగా రెవెన్యూ వాళ్ళు కూడా ఈ రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ఇందులో విఆర్ఓ రిపోర్ట్ ఉంది, ఆర్ఐ రిపోర్ట్ కానీ ఆదినారాయణ భూమి అని తెలిసింది. తర్వాత వంశవృక్షంగానే మరి ఆదినారాయణకి కరెక్ట్గానే మనం అనుకున్నట్లుగానే సక్రమంగానే వచ్చినాయి. కానీ ఇప్పుడున్నటువంటి వైసీపీ నాయకులు రెడ్లు మరి దళితులైనటువంటి నిరుపేద దళితుడైనటువంటి ఆదినారాయణ మీద అనేక సార్లు ఒత్తిడికి గురి చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న వీళ్ళు మానసికంగా ఆఖరికి ఈ భూమి కోసం వాళ్ళ నిజానికి ఏదో మేము మందు తాగి సస్తామనే రీతిగానే వచ్చినారు. కాబట్టి ప్రజలు ఎంతో ఎంతో మంది మనం ఎన్నోసార్లు కొన్ని కొన్ని చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. కానీ ఈరోజు సింగనమల నియోజకవర్గంలో ప్రతిసారి రెడ్ల పెత్తనమే ఎక్కువైపోతుంది. ఈ రెడ్లు చెప్పడం వల్ల ఇక్కడ కేవలం మాల మాదిగలు మాత్రం కొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అధికారపూర్వకంగా ఏదైతే మనకి జినైన్గా ఉందో దానికి తగ్గట్టుగా న్యాయమైన పద్ధతి చేయాలని చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారాలు తెలుసుకుంటాను. లక్ష్మీనారాయణ అనే వ్యక్తి ఈ ఆదినారాయణపై నిరుపేద దళితుడైన బట్టి ఆదినారాయణపై అనేక సార్లు అతని భూమిలో అనేక కబ్జాలు చేస్తూ, అనేక మందితో ఒత్తిడి చేపిస్తూ, అనేక అనేకమైన కఠిన కఠినం కఠాతి కఠిన కఠినమైన అతని మీద చాలా చాలా వరకు ఎన్నోసార్లు అతను ఇబ్బంది పెట్టిస్తూనే ఉన్నాడు. కానీ ఈ మధ్య కాలంలో మాకు తెలిసిన వెంటనే మేము ఇక్కడికి వచ్చి ఈ యొక్క విచారణ అన్ని చేయగా కరెక్ట్గా భూమి అయితే ఆదినారాయణ అని తెలిసింది. తెలిసి కూడా రెవెన్యూ వాళ్ళు కూడా కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళ ప్రకారంగా రెవెన్యూ వాళ్ళు కూడా ఈ రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ఇందులో విఆర్ఓ రిపోర్ట్ ఉంది, ఆర్ఐ రిపోర్ట్ కానీ ఆదినారాయణ భూమి అని తెలిసింది. తర్వాత వంశవృక్షంగానే మరి ఆదినారాయణకి కరెక్ట్గానే మనం అనుకున్నట్లుగానే సక్రమంగానే వచ్చినాయి. కానీ ఇప్పుడున్నటువంటి వైసీపీ నాయకులు రెడ్లు మరి దళితులైనటువంటి నిరుపేద దళితుడైనటువంటి ఆదినారాయణ మీద అనేక సార్లు ఒత్తిడికి గురి చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న వీళ్ళు మానసికంగా ఆఖరికి ఈ భూమి కోసం వాళ్ళ నిజానికి ఏదో మేము మందు తాగి సస్తామనే రీతిగానే వచ్చినారు. కాబట్టి ప్రజలు ఎంతో మంది మనం ఎన్నోసార్లు కొన్ని కొన్ని చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. కానీ ఈరోజు సింగనమల నియోజకవర్గంలో ప్రతిసారి రెడ్ల పెత్తానమే ఎక్కువైపోతుంది. ఈ రెడ్లు చెప్పడం వల్ల ఇక్కడ కేవలం మాల మాదిగలు మాత్రం కొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అధికారపూర్వకంగా ఏదైతే మనకి జినైన్గా ఉందో దానికి తగ్గట్టుగా న్యాయమైన పద్ధతి చేయాలని చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారాలు తెలుసుకుంటాను.
జై భీమ్. నా పేరు ఎంఆర్పిఎస్ లీడర్, నా పేరు సాకే ఓబ్లేస్. ఆదినారాయణ అనే వ్యక్తి నలభై ఎనిమిది సెంట్లు అతని భూమి అతనిదే అని చెప్పి వాళ్ళ తాత వాళ్ళ తాత అతని సాక్కున్నప్పటి నుంచి వాళ్ళ ఇండ్లు అయితేనేమి, వాళ్ళ భూమి అయితేనేమి, వాళ్ళ అన్నీ ఇతనే అనుభవిస్తున్నాడు. అలాంటి సమయం సందర్భంలో కూడా ఇవన్నీ తెలుసుకొని కూడా కొందరు బీసీలు వాళ్ళు ఎస్సీ ఎస్సీ ఎస్సీని పెట్టుకొని మాలా మాదలు కూడా రంపులు పెట్టి ఆ భూమి లాక్కునేటట్లా ప్రయత్నిస్తున్నారు. ఆదినారాయణ అనే వ్యక్తికి ఈ భూమి తగ్గేంత వరకు ఈ పోరాటం చేస్తానే ఉంటాము. అతను తగ్గేంత వరకు కూడా మేము ఈ భూమిని మాత్రం వదిలిపెట్టము. జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. సింగనమల నియోజకవర్గ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రతి ఒక్కరికి నమస్కరించి చెప్పడం ఏమనగా, ఈ మేము ఈ కూటమి ప్రభుత్వం ఎవరైతే పరిపాలనగా ఉన్నారో గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ పవన్ కళ్యాణ్ గారికి మేము విన్నవించుకోవడం ఏమనగా, ఈరోజు చూశాము ఇక్కడ కల్లూరు గ్రా కల్లూరు గ్రామం, గార్లదిన్నె మండలం. ఈ గ్రామం నందు, కల్లూరు గ్రామం నందు ఈ నంబర్ నారాయణ వంటి బంధువులైనటువంటి మనవుడు, పెంపుడు కొడుకు వాళ్ళ వాళ్ళ చావు మరణాంతరం తర్వాత ఆయన చావుని దినాలు అన్నీ జరుపుకొని ఈరోజు ఆయన సంబంధించిన భూములన్నీ సాగు చేసుకొని కొనసాగుతున్న క్రమంలో వైసీపీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఆ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళితుల భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి అమాయకుల ప్రజల్ని, చేతగాని ప్రజల్ని చూసి ఆ భూముల్ని కబ్జా చేసుకుంటూ వారు ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయి. కనుక ఇలాంటి భూ కబ్జాలు ఎక్కువైనా కనుక ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. ఈ కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే వినిపించుకుంటున్నాము, ఈ భూమి జినేనుగా నంబర్ నారాయణ వారసుడైనటువంటి ఆదినారాయణది. ఎందుకంటే ఇక్కడ రెవెన్యూ ఆఫీసులో ఉన్నటువంటి గ్రామ ఈఆర్ఓ గారు గ్రామాల్లో పెద్ద మనుషులు విచారించి ఒక రిపోర్ట్ రాయడం జరిగింది. తర్వాత వంశవృక్షం పైన కూడా విచారణ జరిపి వంశవృక్షం పైన కూడా వంశవృక్షం కూడా ఉంది. తర్వాత ఆర్ ఈఆర్ఓ గారు ఓ రిపోర్ట్ రాసి మరి ఈఆర్ఓ గారు రిపోర్ట్ అంతా రాసిన తర్వాత ఆర్ఐ గారికి ఇచ్చిన తర్వాత ఆర్ఐ గారు కూడా క్షుణ్ణంగా పరిశీలించి రిపోర్ట్ రాయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన తహసీల్దార్ గారికి ఈ పత్రాలన్నీ సమర్పించుకున్నాము. తర్వాత ఎంఆర్ఓ గారు ఒకవేళ ఏమన్నా ఒత్తులు ఉన్నాయో ఏమో తెలియదు కానీ మేడం గారు టూ డేస్ టైం అడుగుతున్నారు. ఆ టూ డేస్ లోపల ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో వైసీపీ లీడర్ లీడర్లు అని చెప్పుకుంటున్న జెడ్పీటీసీని భర్త వీళ్ళ కొంతమంది అల్లరి ముఖాలని రౌడీ ముఖాలని వేసుకొని వచ్చి ఈ జేసీబీతో మొత్తం అంతా క్లీన్ చేయించుకొని మామిడి చెట్లు నాటుకోవడానికి దీర్ఘకాలిక ఉన్న పంటను పెట్టుకొని మా ఆయన జీ కుటుంబాన్ని జీవితాన్ని కొనసాగించుకునేకి ముందుకు పోయే క్రమంలో ఆ గుంత గుంతలు తొగడం కూడా ఆ భూంచడము, మనుషులు లేని టైంలో వచ్చి తర్వాత గతంలో నాటుకున్న మామిడి చెట్లన్నీ పీకడము ఇలా చేస్తున్నాడు. కనుక ఆ రౌడీ ఈ రౌడీ షీటర్లు రౌడీలు ఎవరైతే ఉన్నారో ఈ భూమిని కబ్జా చేసి వెంచర్గా మార్చి వ్యాపారులుగా ఎవరైతే తీసుకోవాలనుకున్నారో వాళ్ళందరికీ చట్టరీత్యా ఎంఆర్ఓ మేడం గారు విచారించి వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని తర్వాత బాధితుని కుటుంబానికి పోలీసు వారి నుంచి ఒక ప్రొటెక్షన్ కల్పించి ఆయన నాటుకున్న మామిడి చెట్లు కానీ ఆయన చేస్తున్నట్టు పోరాటానికి కానీ మీరు అన్ని వేళలుగా ఒక కుటుంబానికి ప్రాణం పోసిన వాళ్ళు అవుతారు. మీరు అన్ని సమగ్రంగా విచారణ చేసి ఆయనకి ఈ భూమిని దక్కిస్తే వాళ్ళు ఈరోజు మనము మన జనజీవ జీవంలో బతికే అవకాశం ఉంది. లేదంటే వాళ్ళు ప్రాణాలు తీసుకునే పరిస్థితుల్లోకి వచ్చినారు. కనుక ఈ గతంలో ఎన్నోసార్లు మామిడి చెట్లు పీకినా ఎన్నోసార్లు ఎన్ని చేసినా కూడా మేము కంప్లైంట్ ఎస్పీ గారికి ఇచ్చాము, తర్వాత ఎస్ఐ గారికి ఇచ్చాము, అందరికి ఇచ్చాము. గతంలో వారి ప్రభుత్వం ఉంది కాబట్టి వారిపైన ఎక్కువ చర్యలు తీసుకోపోయినా తీసుకోలేకపోయినారు ఈ అధికారులు. కనుక ఈరోజు ఇక్కడ ఈ భూమి పోరాటం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగాన్ని ప్రతి జీవికి స్వేచ్ఛనిచ్చంటి మహానుభావుడు మా దేవుడు. అలాంటి దేవుణ్ణి వాళ్ళు ఇక్కడ పెట్టుకొని ఈ భూమిని ఇక్కడ కూడా రాసినది దళితుల భూములు రక్షించండి అని చెప్పి వేడుకుంటున్నారు ఈ బాధితులు. తర్వాత హరిజన నంబర్ మాదిగ నంబర్ నారాయణ భూమి సర్వే నంబర్ రెండు వందల డెబ్బై ఐదు లెటరు అన్ని రిపోర్ట్లు ఈయనకే తెలియారు. ఆయనకి ఆయన భూమి ఆయనకి దక్కాలని చెప్పేసి ఈ రోజు ఆయన చిత్రపటాన్ని ఈ భూమి నందు భూమి పూజ చేసి స్థాపించడం జరిగింది. ఈ బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి ఏమైనా జరిగితే దానికి ముఖ్యమైన కారకులు ఈ మండలమైనటువంటి వైసీపీ లీడర్, తర్వాత జెడ్పీటీసీ భర్త లక్ష్మీనారాయణదే ప్రధానమైన కారణమవుతుంది. తర్వాత వారి వెనకలో ఉన్నటువంటి ఎవరైతే భూజో పార్టీలు ఉన్న భూజోవులు ఉన్నారో, ఎవరైతే పెత్తందారులు ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా చేర్చబడుతుంది. కనుక ఆ నిరుపేద కుటుంబాన్ని కాపాడండి. ఆ నిరుపేద కుటుంబానికి భూమినిచ్చి ఈ బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని కూడా రక్షించడము ఒక రెవెన్యూ ఆఫీసు పైన, తర్వాత ఒక పోలీస్ డిపార్ట్మెంట్ పైన, తర్వాత బాధితులు అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ రక్షణ కల్పించి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ న్యాయమైన పోరాటానికి ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్. అంతే. అదే కాకుండా ఈ భూమి ఆ కుటుంబానికి దక్కేంత వరకు అన్ని ప్రజా సంఘాలు విడతల వారిగా ఉద్యమాలు చేసేకైనా పోతాం కానీ ఎలాంటి బెదిరింపులకి అక్రమ కేసులకు భయపడమని చెప్పేసి తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాం.